Hi friends, welcome to my channel, welcome back to my channel. ఈరోజు twenty eight days weight loss challenge అండి. ఇది డే వన్ మాట. వెయిట్ లాస్ ఛాలెంజ్ స్టార్ట్ చేసాము. అప్పుడు చాలా రోజులైంది కదా, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది మనం వెయిట్ లాస్ ఛాలెంజెస్ చేసి. సో మా వారు అప్పుడు ఇంతకుముందు డైట్ చేసేటప్పుడు ఎంత ఉండేవారు అంటే వన్ సిక్స్టీ టూ అలా ఉండేవారు. వన్ సిక్స్టీ టూ నుంచి వన్ థర్టీ చేంజ్లోకి వచ్చారు, అంటే వన్ థర్టీ నైన్కి అలా వచ్చారు. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మేము డైట్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, జస్ట్ మెయింటైన్ అయిందా లేదా అని చూద్దాము చూద్దాం వన్ సిక్స్టీ టూ నుంచి వన్ థర్టీ నైన్కి అలా వచ్చారు కదా, ఇప్పుడు పెరిగారు తగ్గారు త్రీ ఫోర్ మంత్స్లో చూద్దాము. అలాగే ఈరోజు day one weight loss challenge మాట. డే వన్ ఎంత ఉన్నారు ఏంటి అని చూద్దాము. సో ఈ ట్వంటీ ఎయిట్ డేస్ కూడా మనకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే ఫుడ్ కూడా నేను చూపిస్తాను, మేము ఏం తింటున్నాం ఏంటి అన్నది. ఇన్ని రోజులు మేము వీడియోస్ తీయడానికి కారణం ఏంటి, మేము ఎక్కడ ఉన్నాం ఏంటి కూడా నేను వేరొక వీడియోలో అప్డేట్ చేస్తాను. అలాగే అంటే నేను చేయట్లేదు అనుకోకండి, చేస్తాను తప్పకుండా. నాకు అసలు కుదరట్లేదండి. సో కుదిరినప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఈ సండే లోపు అయితే నేను పోస్ట్ చేస్తాను వీడియో కూడా చేసి. సో ఇప్పుడైతే మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటో. సో మా వారు వెయిట్ వచ్చేసి one forty seven point five five ఉన్నారండి. అంటే ఆల్మోస్ట్ సెవెన్ కేజెస్ అలా పెరిగారంటే అప్పుడు one thirty nine one forty అలా ఉండేవారు. ఇప్పుడు వచ్చేసి సెవెన్ కేజెస్. చూద్దాం, మళ్ళీ ఇంకొకసారి ఎక్కారు, one forty seven point five five ఉన్నారన్నమాట. సో ఇది డే వన్ వెయిట్ అండి. డే టూ ఎంత ఉన్నారు ఏంటి అని కూడా మళ్ళీ అప్డేట్ చేస్తాను రేపటి వీడియోలో. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. మా వారు వెయిట్ చూసారు కదా, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి ఇంతకుముందు ఎయిటీ నైన్ చేంజ్కి ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత ఉందా అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య భాగ్య వచ్చేసి నైంటీ పాయింట్ సెవెన్ ఉందండి. నైంటీ పాయింట్ సెవెన్ అంతే, ninety point seven ninety point seven ఉందండి. సో అరౌండ్ ఒక వన్ అండ్ హాఫ్ కేజీ పెరిగింది. నేనే ఎక్కువ పెరిగిన seven kgs, one and half K G పెరిగిందండి. చూద్దాం ఇప్పుడు నుంచి వాళ్ళు వెయిట్ లాస్ ఛాలెంజ్. ఇప్పుడు twenty eight weight challenge, twenty eight days weight challenge అని, ఆ వెయిట్ ఛాలెంజ్లో ఎంత తగ్గుతాం అనేది చూద్దాం ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో. దాని తర్వాత మేము ఒక ట్రిప్ వెళ్తున్నాం. సో అందుకని twenty eight days weight challenge అనేది పెట్టినాం. అదే సరే అండి ఫ్రెండ్స్, అలాంటి ఫుడ్ వీడియోస్ కూడా వస్తాయి, ఏం తింటున్నాము అనేది కూడా చూడండి. Please like like share and subscribe. Thanks for watching. Bye bye.